నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేస్తున్న ఐలి గారికి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి చీఫ్ జస్టిస్ రిటైర్డ్ జస్టిస్ ఈశ్వరయ్య గారికి ఇంటలెక్చువల్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చిరంజీవి గారికి బాలరాజు గౌడ్ గారికి వేదిక మీద ఉన్న పెద్దలకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతినిధులందరికీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి హాజరైన జర్నలిస్ట్ మిత్రులందరికీ జర్నలిస్ట్ మిత్రులంతా ఇలాంటి కార్యక్రమాల్లో చాలా స్పష్టమైన మార్గాన్ని తెలుసుకోవాలని కోరుతున్నాను జర్నలిస్ట్ ఎందుకంటే ఇక్కడ వే దొరుకుతుంది అసలు ఈ కార్యక్రమం దేనికోసం ఈ ప్రెస్ మీట్ అంటే ఇరవై నాలుగో తారీఖున ఒక అతిపెద్ద ధర్నా జరగబోతుంది ఇందిరా పార్క్ ముందు ఎందుకోసం ఈ ధర్నా బీసీలకి రావలసిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల చట్టాన్ని పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్ అనే తల్లి గర్భంలో పెట్టి దాన్ని రక్షణ కవచం లాగా ఉంచాలని అంత పెద్ద కార్యక్రమాన్ని సాధించడం కోసం ఒక మహాధర్ణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి మొన్న జరిగిన బంద్ ఏంటి రేపు జరుగుతున్న ధర్నా ఏంటి మొన్న జరిగిన బంద్ అది చీకట్లో యుద్ధం జరిగింది ఎవడు ఎవరిని పొడుస్తుండో అర్థం కాలేదు లైట్ వేసి చూసేసరికి మొత్తం మేము చచ్చిపోయినాం హీరోలు మాత్రం అగ్రకొల పార్టీలో అయిపోయారు లైట్ ఏమిటి థౌజండ్ వార్డ్స్ లైట్ ఏంటి అంటే అదే మనోనేత్రం జ్ఞానంతో చూస్తేనే మార్గం తెలుస్తుంది శరీర కన్నుతో చూస్తే ఎప్పుడు సమాధానం దొరకదు జ్ఞాన నేత్రంతో చూసినప్పుడు దొంగేవడం దొరవడం తెలుస్తుంది చీకట్లో జరిగిన యుద్ధం ఆ యుద్ధం ముగిసి లైట్ వేసి చూసేసరికే అగ్రకుల పార్టీ నాయకులు మొత్తం బీసీలని చంపి నైత్ షెడ్యూల్లో పెట్టకుండా రెండున్నర కోట్ల మంది బీసీలని బాణాకత్తులో పెట్టి హత్య చేసిన అగ్రవర్ణ పార్టీలంతా ఆ యుద్ధకాండలో హీరోలుగా తిరుగుతుంటే బీసీలు చచ్చిపోయారు మన బంధులో ఎట్లా కనిపించిందో కానీ బంధు అసలు ఈ బంద్లో బీజేపీ ఏ అంశంతో ఆ బంధులో పాల్గొన్నదో ఆ కారణం మాకు చెప్పాలి బిజెపి పార్టీ అన్న ఫోన్ కొద్ది ఆపాలే బీజేపీ పార్టీ ఏ విషయంలో బంధులో పాల్గొన్నది ఆ మజిదుర్ల అంతరాలు కట్టేలా ఉంటాడు ఆ రాష్ట్ర అధ్యక్షుడు కూడా బీజేపీ రామచంద్రరావు ఆ రామచంద్రరావు ఏ అంశంతో బంధుకు పిలుపునిచ్చాడు అంశం ఏంటి రీజన్ ఏంటి నువ్వు బంధులో పాల్గొనడానికి రీజన్ చెప్పాలి రేవంత్ రెడ్డి బంద్లో పాల్గొనడానికి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఏ అంశంతో బంద్లో పాల్గొనదో ఆ అంశాన్ని చెప్పాలి రెండున్నర కోట్ల మంది భావోద్వేగాలని రెచ్చగొట్టి రాజ్యాన్ని చేజెక్కించుకున్న కేసీఆర్ తన అంతఃపురంలో దాక్కుని బీసీల గురించి మాట్లాడకుండా దాక్కున్న కేసీఆర్ ఏం చెప్పింది అంటే బీసీల ఉద్యమం రిజర్వేషన్ల పేరుతో అది ఇంతింతై ఇంతింతై ఒడుడింతై అది బరభాగ్య లాగా మంటలు అంతుకొని అది తెలంగాణ రాజ్యానికే వస్తారేమో బీసీలని భయపడి ఆ ధర్నాలో ఆ బంతులో ఈ దొంగలు పాల్గొన్నారు ఇది అసలు కాయ తుమ్మలాసాబ్ చేసే సంబంధం బాధుకి అయ్యేది అసలు ఇది పిచ్చోళ్ళ ఎవడు పిచ్చోడో అర్థం కావాలి ఎందుకు మీరు పాల్గొన్నారు బిజెపి వాళ్ళు కాంగ్రెస్ ఎందుకు పాల్గొన్నది అసలు ఏం అవసరం ఇగో రెండున్నర కోట్ల మంది తెలంగాణ బిడ్డలైన బీసీ అమాయక ప్రజలు అమాయకులంటే భారతదేశంలో ఎక్కడా లేని మూడు కోట్ల మంది రెండున్నర కోట్ల మంది అమాయక బీసీలకి శత్రు ఎవడో మిత్రుడెవడో స్పష్టమైన రేఖని తీసి పలానాడే వాడే అని చూపించడం కోసమే ఇరవై నాలుగో తారీఖు ధర్నా జరగబోతుంది ఆ ధర్నాలో పీసీలకి కావలసిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల చట్టాన్ని పార్లమెంటులో పెట్టడానికి కావలసిన కార్యాచరణ యుద్ధాన్ని ప్రకటించడం కోసమే రేపు ధర్నా జరగబోతుంది ఇందిరా పార్కు దగ్గర లేదంటే పాపం ఈ అమాయకులు ఎవడెత్తుకో పోతుడో అర్థం కాదు ఆచేత్తపోయిందా పూలే పూలెత్తపోద్దా తెలియదు వాడే వచ్చి ధర్నాల పాల్గొంటాడు అన్న కొద్దిసేపు ఏమన్నా ఆ స్పష్టత గుయాలి శత్రువు పని ఏంటంటే ఎప్పుడైనా శత్రువు పని ఏంటంటే స్పష్టత లేకుండా శత్రువు మధ్య మిత్రుడు మధ్య గీత లేకుండా చేస్తరాడు శత్రువు ఎప్పుడైనా అంటే వాళ్ళు వీళ్ళందరం ఒకటే మేమంతా ఒకటే అంటరాట వాళ్ళు అందరం ఒకటే అందరం ఒకటి అయితే నువ్వు వేరు మేం వేరు మా బతుకు వేరు నీ బతుకు వేరు నీ సంస్కృతి వేరు మా సంస్కృతి వేరు నీ రాజకీయం వేరు మా రాజకీయం వేరు ఆ స్పష్టమైన రేఖని గీయాలి స్పష్టమైన రేఖ ఇవ్వకపోతే రావే బీసీ పోరాటానికి రావే అని వాళ్ళే ట్రాక్టర్ పెడతారా వాడే కారు పెడతారా రావే బీసీ పోరాటంలోకి రావే అంటున్నారు వాడే మమ్మల్ని ముంచిన మమ్మల్ని చంపినోడే బీసీ పోరాటంలోకి వస్తాడు ఎక్కడి విచిత్రం భూగోళం పుట్టిన కాడి నుంచి అతి పెద్ద విచిత్రమైన బంధు కార్యక్రమం ఏదైనా ఉంటే మొన్న జరిగిందే ఆ బంధు ఇంతవరకు భూగోళ చరిత్ర అంతా కనిపిస్తుందరగ కానీ మేము పాల్గొన్నాం చూడండి మొన్న బంద్ ఎల్బీ నగర్లో కూర్చున్నాం ఎల్బీ నగర్లో ఒక ధర్నా చేసిన నడి రోడ్డు మీద అది ఎయిర్పోర్ట్ దాకా ఆగింది మీతో సికిందర్బేడ్ దాకా ఆగింది మేము కూర్చున్న దేనికి బంద్లో నైన్త్ షెడ్యూల్ కోసం కూర్చున్నాం స్టేకి వ్యతిరేకంగా కాదు కంటెంప్ట్ ఆఫ్ ద కోర్ట్ అయితే కోర్టు ఇచ్చిన స్టేకి వ్యతిరేకంగా ధర్నా చేయకూడదు అని పిచ్చి అంటారు కిక్కలేసి నటుడు వాళ్ళకి మెంటల్ మెంటల్ పిచ్చి లేదు ప్రజలు పోయారు వాళ్ళకు స్టేకి నిరాకరణ స్టేకి న్యాయమూర్తి ఇచ్చిన స్టేకి వ్యతిరేకంగా నడిరోడ్డు మీద కూర్చోవద్దు రేవంత్ రెడ్డి కుచిక పిసుకడానికి కూర్చోవాలని బీజేపీ అనే కేంద్ర ప్రభుత్వం కేంద్రాన్ని పరిపాలిస్తున్న బీజేపీ పార్టీ నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి రేవంత్ రెడ్డి తాను యుద్ధం చేయాలి కేంద్రం మీద రెండున్నర కోట్ల మంది సమస్య కాకుండా నీకేమి సమస్య ఉందా ఇంకా ఇంకేముంది నీకు సమస్య పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి రేవంత్ రెడ్డి యుద్ధం చేయాలని రేవంత్ రెడ్డి మీద మేము యుద్ధం చేస్తాం ఇది పార్లమెంటులో నువ్వు శాసన నిర్వహణకి శాసన నిర్వహణకి నువ్వు తండ్రి లాంటిలో ఫాదర్ ఈ రాష్ట్రంలో ప్రతి చట్టాన్ని అది పార్లమెంట్ పరిధిలోకి వస్తుందా రాజ్యాంగ పరిధిలోకి వస్తుందా సుప్రీంకోర్టులో చేయించుకుంటావా దానికి మందు ఎక్కడ ఉందో నువ్వే కాగితాలు సంకల పెట్టుకొని ఢిల్లీకి అప్ అండ్ డౌన్ చేసి రెండున్నర కోట్ల మంది బీసీల సమస్యని దీన్ని నైన్త్ షెడ్యూల్లో లో పెట్టించే అతిపెద్ద పని రోజు రేవంత్ రెడ్డి చేయాలి మేము ఢిల్లీ పోయి ఒక కాగితం ఇచ్చేస్తాం ప్రధానమంత్రికి రాష్ట్రపతికి ప్రధానమంత్రికి రాష్ట్రపతికి కాగితా చూస్తాం కానీ యుద్ధం చేయాల్సింది రేవంత్ రెడ్డి కానీ దీన్ని ఏం చేస్తారంటే పోరాటం పోరాడేదో పండగలాగా నైడు రోడ్డు మీదకి వచ్చి రెడ్లు రావులు అందరూ వచ్చి కూర్చుంటారు ధర్నా చేద్దామే బీసీ ఉద్యమం చేద్దామే ఏది నువ్వు చేసేది మాతోడు నువ్వేం చేసేది నీ సీటు వదులుకొని మాకి మాతో ధర్నా చేస్తావు అని క్షమించ ఆ విధంగా ఒక స్పష్టమైన రేఖని తీయాలి రెండున్నర కోట్ల మంది బీసీ ప్రజలకి పొంగెవడో దురవడో అర్థం కావాలి సాంప్రదాయ సాంప్రదాయ బీసీ సంఘాల శకం అయిపోయింది ఇప్పుడు శాస్త్రీయ బీసీ సంఘం అవిపోవం ఇది మానవీయ శాస్త్రీయ సంఘం అవి సాంప్రదాయ సంఘాలు మూడో వాడు పుట్టుకొచ్చిండి ఈ మధ్య ఒకడు వాడు దళారీ సంఘం దళారీ సంఘం ఒకడు సాంప్రదాయ సంఘం అంటే వాళ్ళు పాపం తెలిసో తెలువకో వాళ్ళ చేతనైనా ఏదో స్కాలర్షిప్ సమాజ పార్టీ ఏదో పెట్టుకున్నారు వాళ్ళు వాళ్ళు ఏదో తెలిసి తెలుగు వాళ్ళ చేతనైన పైన వాళ్ళు చేసారు దళారీ సంఘాలు కొన్ని పుట్టుకొచ్చిన ఈ మధ్య కాలంలో ఎస్టీవీ బేబీ లాగా పుట్టుకొచ్చారు తొంగీల పుట్టక ఉండే వాళ్ళు కాదు వీళ్ళు కాదు ఒక సైంటిఫిక్ అప్రోచ్ అండ్ హ్యూమన్ ఫేస్ కాన్స్టిట్యూషన్ మీద పూర్తి నియంత్రణ కలిగిన రాజ్యాంగ స్వాభావిక లక్షణంతో పోరాడే నిపుణత నైతిక ధర్మం ఉన్న ఒక శాస్త్రీయ హేతుబద్ద మానవీయ కోణంలో కలిగిన ఒక బీసీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఆవిర్భావం జరగబోతుంది దీని ద్వారా ఈ రాష్ట్రంలో మా రెండున్నర కోట్ల మంది అమాయక ప్రజలకి ఎనిమేని చూయించాలి ఎనిమేని చూపించాలి ఒక ప్రతిపక్ష నాయకుడు రెండు మూడు శాతం ఓట్ల తేడాతో ఓడిపోయిన ఒక ప్రతిపక్ష నాయకుడు రెండున్నర కోట్ల మంది బీసీ అమాయకుల భావోద్వేగాలని రెచ్చగొట్టి దశాబ్ద కాలం ఒక రాజ్యాన్ని ఏలిన ఒక బెలము ద్వారా ఫామ్ హౌస్ లో దాక్కుని బీసీల గురించి స్టేట్మెంట్ ఇవ్వలేదంటే ఇదే బీహార్ లో ఉత్తరప్రదేశ్ లో జరిగితే తూకి వాడిని కళ్ళ పట్టి బయటకు గుంజెట్టు ఎందుకు జరగట్లేదు రేవంత్ రెడ్డి మీద యుద్ధం సమానంగా చేస్తాం కేసీఆర్ ఫామ్ మీదకి యుద్ధానికి పోతాం కేంద్ర ప్రభుత్వం మీదకి యుద్ధానికి ఇది జరగాల్సిన యుద్ధం తెలంగాణ ఉద్యోగంలో గుండెలలో హత్తులు పెట్టి పోడ్చుకొని సత్య ఉద్యోగాలు వచ్చి భవిష్యత్తుని తీర్చిదితే మా చట్టాల కోసం మాత్రం మేము బయటకు రాలేదు మా అమాయకత్వాన్ని మా బానిసత్వం ఇప్పుడిప్పుడే ఈ సంఘం శాస్త్రీయ దృక్పథాన్ని నేర్పుతుంది మనోనేత్రాన్ని ఇచ్చి ఫలానా వాడే అని చూపించడానికి మరొక్క మాట మీకు తెలియజేస్తున్నాను ఈ సందర్భం నాది ఉపన్యాసం కాదు మిత్రుడారా పాత చూపిస్తున్న మార్గాన్ని చూపిస్తుంది నలభై రెండు శాతం రిజర్వేషన్లు రేపు సాధ్యమైతే రేపు జరగపోయేది ఏంటో తెలుసా దేశవ్యాప్తంగా కొలగనైతే అరవై శాతం రిజర్వేషన్లు రాబోతున్నాయి ప్రకారం రేపు దేశ వ్యాప్తంగా లెక్కించినప్పుడు చచ్చినట్టుగా యాభై శాతం పైన అరవై శాతం దాకా పేద బీసీ వర్గాలకు సంబంధించిన ముస్లింలు బీసీలకు కలిపి అరవై శాతం రిజర్వేషన్లు రాబోతున్నాయి ఇరవై శాతం ఎస్సీలకు రిజర్వేషన్ రాబోతున్నాయి పది శాతం పైన ఎస్టీలకు రిజర్వేషన్ రాబోతున్నాయి మొత్తం కలిపి భారతదేశ అయితే తొంభై శాతం రిజర్వేషన్ లోకి అడుగు పెట్టబోతున్నది అంత పెద్ద పోరాటం మనది తొంభై శాతం రిజర్వేషన్ల ద్వారా ఎక్కువ లాభపడతామా బీసీ బిసి ఎస్ తెలంగాణ ఉద్యమంతో వస్తామన్న లాభం లెక్కలే చూపిస్తారే తొంభై శాతం రిజర్వేషన్ ఏం అడగబోతుందో తెలుసా మూడో అడుగులో సంపదలో మా వాటా ఎంత గవర్నమెంట్ ఇచ్చే కాంట్రాక్టర్లో మా వాటా ఎంత ఉపాధిలో వాటా ఎంత మొత్తం చట్టసభల్లో వాటా ఎంత ఇది జ్యుడిషియరీలో న్యాయమూర్తుల్లో సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ల వాటా ఎంత ఒరిజియం లెక్కలు ఏం చెప్తున్నావు ప్రతి న్యాయమూర్తి నువ్వు పది మంది న్యాయమూర్తులు నియమిస్తున్నావా తొమ్మిది న్యాయమూర్తులు మాకే కావాలి లా మేకింగ్ లో మాకు ఉరితాడు పిలిపిస్తుందిగా పోరాడి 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 చిట్ట చివరి లా మేకింగ్ లో కూడా మాకు ఉరితాళ్లు పోస్తుంది ఎంత ఆట ఆడుతున్నారు మమ్మల్ని అందుకని ఈ సందర్భంగా జర్నలిస్ట్ మిత్రులకు తెలియజేసేది ఏంటంటే పాత ఏంటి అసలు ఈ ఉద్యమాన్ని మార్గం ఏంటి సాంప్రదాయ దళారి బీసీలలో జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమం నుంచి బయటకొచ్చి ఒక శాస్త్రీయ మానవతా దృక్పథంతో జరుగుతున్న ఒక మహా పోరు రేపు ఇరవై నాలుగో తారీఖున ఇందిరా పార్క్ ముందు ఒక అతిపెద్ద మహాధర్నా జరగబోతుంది అది ఒక నిరసన కార్యక్రమం నల్ల చొక్కాలతో అందరూ లాభాలను ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఆహ్వానం ఇదే ఆహ్వానం ఎందుకంటే ఇది ఆహ్వానం మీట్ ద్వారా ఆహ్వానం పెరుగుతున్నాం అయ్యా మీరు జిల్లాలలో వందల మంది వేల మంది గ్రామాలలో బీసీ ఉద్యమం గురించి చర్చించుకున్నారు కానీ నాయకుడు లేడు కార్యకర్త లేడు పైనుంచి ఏదో పిలిపి వచ్చింది మీరంతా పోయింది నాయకుడు ఎవడంటే మల్లారెడ్డి గారే రాయే బీసీ ఉద్యమంలోకి రాయే అంటే రాజేం తీసుకుపోతుంది దువ్వడు మమ్మల్ని రమ్మంటారు మా బీసీ ఉద్యమానికి మేమే స్వతంత్రంగా స్వశక్తిగా స్వధర్మంతో మా ఆత్మ గౌరవ మా రెండున్నర కోట్ల మందికి మేమే నాయకత్వం వహించడానికి సంఘాన్ని పెట్టినా ఎవ్వడు నాయకత్వం వహించాల్సిన అవసరం మేము కూడా రేపు వాళ్ళు వీళ్ళు పిల్లలు మనసున్న పిలుస్తాం పిలిచి మా అజెండా విధేయతగానే నువ్వు పనిచేయాలి నీ పార్టీ ఎజెండాగా పనిచేసిన అనుకో చిన్నగా సాగరంపుతో మెడలు పెట్టి బయట మాకు టికెట్ ఇవ్వడు సార్ వాడు నీ మీ గురించి వచ్చి మాట్లాడితే మరి వాడు టికెట్ ఇవ్వడగా అని అంటాడు మళ్ళీ బీ ఫామ్ వాడు బిఫామ్ ఇచ్చేదేమి మనమే బీ ఫామ్ ఇచ్చే స్థాయికి ఆ స్థాయికి ఉద్యమాన్ని తీర్చిదిద్దాలి ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియజేసేది మొన్నటి బంధు చీకట్లో జరిగింది ఆ బంధు ఆ చీకట్లో మాకు కండ్లు కనపడలేదు కానీ ఆ చీకట్లో లో పీసీలని హత్య చేసి మళ్ళీ మూడు పార్టీలు అయ్యారు రేపు నిరసన బంధులో థౌజండ్ వాట్స్ లైట్స్ అంటే మనోనేత్రం ఓపెన్ చేసి రేపు జరగబోయే ఇరవై నాలుగో తారీఖు ధర్నాలో అసలు రెండున్నర కోట్ల మంది పీసీలకి శత్రు ఎవరో మిత్రుడెవరో స్పష్టంగా తెలియజేసి ఆ శత్రు మీద మా నలభై రెండు శాతం రిజర్వేషన్ల చట్టాన్ని నైన్త్ షెడ్యూల్ లో పెట్టడానికి ఒక యుద్ధాన్ని ఒక కార్యాచరణని అక్కడ ప్రకటించబోతున్నామని సందర్భంగా తెలియజేస్తాం అదే కాకుండా రాష్ట్రం అంతా అన్ని జిల్లాలు పర్యటించి రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల మంది బీసీలను కూడా ఆ యుద్ధానికి ప్రిపేర్ చేయడానికి కూడా ఒక రథాన్ని పెద్దలు చిరంజీవి గారు ఈశ్వరయ గారి నాయకత్వంలో ఒక రథాన్ని కూడా బయలుదేరపోతుంది బాలరాజు గారి యొక్క సమర్థ ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేయబోతున్నాం మీ చేయబోయే ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం టెన్ పర్సెంట్ కూడా పనికిరాకి రెట్ల ఉద్యమం ఇది మా అసలైన తొంభై శాతం రిజర్వేషన్స్ అన్ని రంగాల్లో వారన్నట్టుగా న్యాయమూర్తులు కాంట్రాక్టర్లు ప్రభుత్వ ప్రొఫెసర్స్ లో ఆల్ సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్ లో సంపదలు భూమిలో చదువులు విద్యలో ఉద్యోగంలో రోడ్ల కాంట్రాక్టర్లు వైన్ షాపులలో ఏ ఊరి నైన్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ నేను తీసుకొచ్చుకుంటే మా దాంట్లో ఎందుకు చదువుతాడు తాడి చెట్టి నుంచి కింద పడి మా వాడు ఎందుకు చదువుతాడు ఉద్యోగం ఎందుకు చస్తాడు దాని తాడి నుంచి కింద పడి చచ్చి ఆరు సంవత్సరాలు కాలిరిగే మంచం మీద పడి వాడు భోధించి చూడే మంచం మీద పడి ఎందుకు చేస్తాడు ఎట్ల పడి బుధిరాజు గంగపుత్రులు ఎందుకు వస్తారు పద్శాలని ఎందుకు ఊరు పెట్టుకుంటాడు ఈ తొంభై శాతం రిజర్వేషన్ వస్తే ఇవ్వడం సావు బతుకుతో మా బతుకు కోరేటోడి ఈ ఉద్యమం అందుకని రేపు ఇరవై నాలుగో తారీఖు జరగబోయే ఒక మహాధర్ణా కార్యక్రమాన్ని ఇవ్వ ఇంత పెద్ద మంది మమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది రాష్ట్రానికి అర్థమైపోయింది కరెక్ట్ ఉద్యమం వస్తుందిరా అసలైన న్యాయమైన ఉద్యమం వస్తుంది అని రాష్ట్రానికి అర్థమైంది ప్రతి పదిహేను శాతం ఇంకో ఐదు పెంచుకుంటే ఇరవై శాతం వాళ్ళకి ఎస్సీలకి ఇంకొక కొంచెం పెంచుకుంటే పది పన్నెండు శాతం ఎస్టీలకి అరవై శాతం బీసీలకి తొంభై శాతం తీసుకుంటాం పది శాతం ఈడీసీ ను చుట్టూ ఇనప కంచె పది శాతంలోనే ఓసీలని బంధించి పారేస్తాం బయటికి రాకుండా నువ్వు అందుకే కావు నువ్వు బయటికి రావద్దు నువ్వు నైన్టీ లో రావద్దు నువ్వు నైన్టీలోకి లో రావద్దు నీ టెన్లోకి నేను మేము రావు ఈ పద్ధతిలో పోరాడడానికి ఈ యుద్ధానికి ఒక స్పష్టమైన మార్గాన్ని చూపించడానికి మహాధరా జరుగుతుంది మేము మాట్లాడిన అన్ని అంశాలతో పాటుగా చిన్న చిన్న కూడా వాటిని సరి చేసుకుంటూ రాజ్యాంగబద్ధంగా పార్లమెంటులో లో నైన్త్ పెట్టించి ఏ విధంగా ఈ చట్టాన్ని అమలు చేయించుకొని విజయవంతంగా పార్లమెంట్ లో తొమ్మిదో షెడ్యూల్లో పెట్టడానికి కావాల్సిన మొత్తం న్యాయ నిపుణతని మీ ముందు ఈశ్వరయ్య గారు వివరిస్తారని వారిని చివరిగా మాట్లాడుతామని మీరు ముందులో మాట్లాడారు